ఈ మధ్య ఇందుకూరుపేట మండలం సోషల్ మీడియాలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో, పర్టికులర్గా కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో పోలీస్ అధికారులు రెండు వర్గాల మధ్య గొడవ జరిగిన ఒకవైపే పక్షపాతంగా దర్యాప్తు చేస్తున్నారని, ముఖ్యంగా ఎస్ఐ నాగార్జున రెడ్డి మీద ఎలిగేషన్లు చేస్తూ న్యూస్ టెలికాస్ట్ అయింది. ఆ విషయంగా వివరణ ఇచ్చే ఉద్దేశంతో ఈరోజు పత్రికల ముందుకు, మీడియా ముందుకు రావడం జరిగింది. ఇందుకూరుపేట రావూరు వారి డొంకలో ఎదురెదురు ఇళ్లలో ఉండేటువంటి ఇద్దరి మధ్య గొడవ జరిగింది. ఇరు వర్గాలు ఒకరి మీద ఒకళ్ళు ఫిర్యాదులు చేయడం జరిగింది. ఇరువురు ఇచ్చినటువంటి ఫిర్యాదులను కూడా విడివిడిగా ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు పూర్తి చేయడం జరిగింది. దర్యాప్తులో మేము ఏ విషయాలైతే తెలుసుకున్నామో, ఏం సాక్ష్యాధారాలు ఉన్నాయో అవన్నీ కోర్టుకి ఇస్తాం. ఎవరు తప్పు ఒప్పులు చేశారనేది కోర్టు నిర్ధారణ చేస్తుంది. అయితే ఈ లోపుగానే ఒక తృప్తి చెందని ఒక వర్గం వాళ్ళు పోలీసుని టార్గెట్ చేసి వాళ్ళకి వెనక వైపు వేరే ఉద్దేశాలతో ఉన్నటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేసేటువంటి మనిషి కూడా ఎంకరేజ్ చేసి తప్పుడు కథనాలని సర్క్యులేట్ చేయడం జరుగుతూ ఉంది. ఆ విషయం అతనికి వ్యక్తిగతంగాను ఫోన్ ద్వారా కూడా చెప్పాము. ఇది కరెక్ట్ కాదు బాబు, మీకు ఏదైనా ఒక వ్యక్తి మా వాళ్ళ మీద ఆరోపణ చేస్తే మీరు మా అధికారుల దగ్గర నుంచి వివరణ తీసుకోండి, తీసుకొని వాళ్ళు చెప్పినటువంటి విషయాలు మా వివరణ రెండు కూడా మీరు టెలికాస్ట్ చేయండి, తప్పు లేదన్నారు. దానికి బదులుగా ప్రజలని, వ్యూయర్స్ ని తప్పుదారి పట్టించేలాగా వన్ సైడెడ్ ఇన్ఫర్మేషన్ ని సర్క్యులేట్ చేస్తా ఉన్నాడు. ఇది కరెక్ట్ కాదని చెప్పి మీడియా ద్వారా అతనికి వార్న్ చేస్తా ఉన్నాం. అట్లా కాకుండా ఇదే విధంగా ప్రవర్తించినట్లయితే అతని మీద అన్ని రకాలుగా సీరియస్ లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మిగతా మీడియా మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ హ్యాండిల్ చేసే విషయాల్లో చాలా వరకు రెండు వర్గాల మధ్య లేదా ఇద్దరు వ్యక్తుల మధ్య, రెండు గ్రూపుల మధ్య తగువులు ఉంటాయి.